కర్నూలు జిల్లాలో ఫ్యూచర్ ఇన్ఫ్రా ప్రాజెక్టు పేరుతో ఎండి నాగరాజు, అకౌంటెంట్ నరసింహ సామాన్య ప్రజలను మోసం చేస్తున్నారని, తక్కువ డబ్బుతో ప్లాట్లు ఇస్తామని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఎలాంటి అప్రూవల్స్ లేని ఇల్లీగల్ ల్యాండ్ లో వెంచర్లు వేసి ప్లాట్లు అమ్ముతూ సామాన్య ప్రజలను మోసం చేస్తున్నారని అదే ఆఫీసులో పనిచేస్తున్న దేవి అనే మహిళ నేడు దిశ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. కంప్లైంట్ లో భాగంగా తెలిపిన వివరాల ప్రకారం రియల్ ఎస్టేట్ పేరుతో సామాన్య ప్రజలను ఎండి నాగరాజు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఆఫీస్ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన తనను కూడా ఆర్థికంగా మోసం చేశారని, తనకు రావాల్సిన ప్రతిఫలం అడిగితే తనను బెదిరించి నీ దిక్కున్న చోట చెప్పుకో, నన్ను ఎవరు ఏం చేయలేరు అంటూ అసభ్య పదజాలంతో దూషించారని, ఆడపిల్లను అని కూడా చూడకుండా మెడపట్టి ఆఫీస్ నుంచి బయటకు తోసేశారని రమాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు తనకు న్యాయం చేసి ఫ్యూచర్ ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్ ఎండీ నాగరాజుపై చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా కోరుతున్నామన్నారు.
తప్పు చేయనప్పుడు ఏంది అన్ని
ఒప్పుకున్నారు. తప్పు చేయలే కదా, తప్పు చేయలే కదా. సీసీ కెమెరాలు ఉన్నాయి కదా.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడగలవు చెప్తున్నా.
ఎక్కువ తక్కువ అని ఆడపిల్లతో మీరు ఎక్కువ మాట్లాడకండి.
నువ్వు ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడుతున్నావు మళ్ళా.
మీరు ఎక్కువ మాట్లాడకండి ఆడపిల్లతోటి.
మరి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా నువ్వు?
ఆడపిల్లతోటి మీరు ఎక్కువ మాట్లాడకండి. ఇష్టం వచ్చిన నేనే మాట్లాడినా.
నీ ఇష్టం ఏం మాట్లాడుతున్నావు మళ్ళా మరి ఓ ప్రూఫే పెట్టుకోపో, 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 ఏడ పెట్టుకుంటావు పెట్టుకో.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా సార్. ప్రూఫ్ అదే నాకు. బుక్, సీసీ కెమెరాలు ప్రూఫ్ అదే. ఏం పెట్టుకోవాలి? ఏం పెట్టుకోవాలి?
నీ దగ్గర ఏం నేను చూపించేది?
అదే ఏం పెట్టుకోవాలి?
నీ దగ్గర నేనేం చూపించేది?
ఏం పెట్టుకోవాలి సార్?
ఏం పెట్టుకుంటావు పెట్టుకోపో, ఎక్కడ పిలిపించుకుంటావు పిలిపించుకోపో.
అదే ఏం పెట్టుకోవాలి? అదే ఏం పెట్టుకోవాలి?
అరే ఎక్కడ పిలిపించుకుంటావు పిలిపించుకోపో.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, బుక్ కూడా ఉంది కదా, తీయండి పోదాం, తీయండి పోదాం, తీయండి పోదాం, తీయండి పోదాం సార్.
తీసుకొస్తా పో, తీసుకొస్తా పో, తీసుకొస్తా. నేను తీయను ఇప్పుడు, నేను తీయను, తీయను, తీయను అంటున్నా, తీయను, నేను తీయను, నేను తీయను, నేను తీయను.
బుక్ తీయండి. బుక్లో రాసింది ఉంటుంది, సీసీ క్యామ్ ఉంటుంది. ఆ రోజు మీరు ఏం మాట్లాడినారో మీ మాటలు కూడా ఉంటాయి.
అరే నేను తీయను, నేను తీయను, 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 నేను తీయను, తీయను.
తీయండి పోదాం, తీయండి పోదాం, తీయండి. ఎందుకు తీయరు?
ఎవరు పిలిస్తే వాళ్ళకి వస్తా, వాళ్ళ దగ్గరికి వస్తా.
ఎందుకు తీయరు?
నువ్వు నీకు నీ లెక్కటోళ్ళకి నేను చూపాను, నీ లెక్కటోళ్ళకి నేను చూపాను.
నేనే కదా రాసింది, నేనే కదా రాసింది, నేనే రాసింది, నేనే కదా రాసింది.
నువ్వు ఏడ పెట్టుకుంటున్నావు? కేసు పెట్టుకుంటా అంటున్నావు కదా, కేసే పెట్టుకపో, కేసే పెట్టుకపో, కేసే పెట్టుకో.
మోసం చేస్తే ఏం చేయాలి? మోసం చేస్తే ఏం చేయాలి? మోసం చేస్తే ఏం చేయాలి?
కేసు పెట్టుకోవాలా, కేసు పెట్టుకోవాలా, కేసు పెట్టుకోవాలా, కేసు పెట్టుకోవాలా.
మరి పోదాం రండి, పోదాం రండి, పోదాం రండి.
నేనెందుకు వస్తాను నిన్ను నేంబడి? నువ్వు నేనెందుకు వస్తాను నేంబడి?
మోసం చేసింది మీరే కదా, చేసింది మీరే కదా.
అరే పోయి కంప్లైంట్ ఇచ్చుకోపో, కంప్లైంట్ ఇచ్చుకోపో.
కంప్లైంట్ మీరు రావాలి, వాళ్ళు పిలిస్తే కాదు.
వాళ్ళు పిలిస్తే నేను వస్తా, వాళ్ళు పిలిస్తే నేను వస్తా, వాళ్ళు పిలిస్తే నేను వస్తా.
కంప్లైంట్కి మీరు రావాలి.
నువ్వు ఈడ ఏం అరే నేను తీయను, సీసీ కెమెరా తీయను.
బుక్ తీయండి, పోదాం. నేను పోను ఇక్కడి నుంచి.
రూమ్లో కొంచెం తిరగలుగు, రూమ్లో ఉండేటివి,
ఎందుకు ఏమనట్లేదు? మోసం చేస్తుంటే కమిషన్ దగ్గర మీరు రెస్పాన్సిబిలిటీ నాకని చెప్పినారు.
రూమ్లో ఉండేటివి కొంచెం తిరుగు కొంచెం.
ఇప్పుడు మీరు కిరికిరి చెయ్యను, మీరు రెస్పాన్సిబిలిటీ అని నాకు చెప్పినారు. ఇప్పుడు నేను మీ మాట నమ్మే కదా మీతో బిజినెస్ చేస్తున్నా. మీరు ఫోన్ చేసి వచ్చి చేస్తున్నా.
చెప్పవా ఏమి నిజమా?
ఇప్పుడు వచ్చి నన్ను మోసం చేస్తే
ఆమె చెప్పేది నిజమా, నేను చెప్పేది నిజమా? ఎందుకు కూర్చుంటున్నావు?
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్. ఇప్పుడు ఆమె కొత్త రేటు మాట్లాడినప్పుడు నేను లేకపోతే
మళ్ళీ అది చెప్పు.
కొత్త రేటు రాస్తున్నాడు బుక్లో.
నీ మీద చెప్తుంది
ఇప్పుడేమో
బుక్ తీయండి సార్, మళ్ళా కొత్త రేటు బుక్లో రాస్తున్నాడు.
అమ్మా. ఏం చెప్తావు
బుక్ తీయండి,
మామూలుగా అయితే వాస్తవంగా
అమ్మా? పిలిచింది అయితే అందరు ఏజెంట్లను, నిన్ను పిలిచింది అయితే నేను.
బుక్ తీయండి, బుక్ తీయండి సార్. బుక్ తీసి మాట్లాడండి.
మీరు కొత్త రేటు మాట్లాడుకునేప్పుడు నేను లేను, పని
ఇప్పుడు సాక్ష్యం బుక్కే కదా, బుక్ తీసి
నేను లేనని
మీద బయటకు పోయినా
మాట్లాడండి.
చెప్తున్నా సార్ మరి.
అని చెప్పు.
బుక్ తీసి, బుక్ తీసి మాట్లాడండి.
ఊరికే గమ్మునుంటే
మళ్ళా ఇంకోటి మీరు నాకు ఎదురు వచ్చినప్పుడు సార్ కొత్త రేట్లు పెంచుతా అంటున్నాడు, సార్ అయితే పెంచుతా అంటున్నాడు, కొత్త
కొత్త రేట్లు అనలేదు, కొత్త వెంచర్లు రేట్లు పెంచినారు.
కొత్త రేట్లు, కొత్త వెంచర్ కాదు, కొత్త
రేట్లు
కొత్త సార్ సీసీ క్యామ్ ఉంటే
రేట్లు అన్నిట్లకు
పెంచుతున్నాడమ్మా.
కూడా తీయండి సార్.
అంతే, అన్నిట్లకు.
సీసీ సార్
ఈ పాత
సర్లే మేడం.
కొత్త వెంచర్లు రేట్లు పెంచినారు సార్, చెప్పలేదా?
వెంచర్కు ఇట్లనే పెడతా. 3 ఏళ్ల కిందట 1,60,000కు అమ్మితే 3 ఏళ్ల
ఒక్క నిమిషం, మీరు అంత గట్టిగా అరిచిన అంత
మేడం మేడం
కిందట
గట్టిగా అరవాల్సిన అవసరం లేదు.
మేడం ఇప్పుడు అంటే మీరు మాట్లాడినారు కదా మళ్ళా మొన్న కొత్త కొత్త రేట్లు ఉన్నాడు కదా, దాని తర్వాత బుక్ అయింది.
కార్తీక్ ఉన్నాడు, కార్తీక్ ఉన్నాడు.
మీరేం మాట్లాడుకునేది నాకు క్లారిటీ లేదు.
నేను అదే అంటున్నా, ఈ మీద పాత రేటు బుక్ అయినప్పుడు క్రాంతి వల్ల కాదు,
చెప్తున్నా, మేమేం మాట్లాడుతున్నాం బుక్లో రాస్తున్నారు, బుక్ రాస్తున్నారు, బుక్ తీయండి, బుక్లో రాస్తున్నారు, బుక్
బుక్లో
అది కాదు, అది కాదు.
తీయండి. సరే మేమేం మాట్లాడుకున్నామో బుక్ రాస్తున్నారు సార్, బుక్ తీయండి.
క్రాంతి వాళ్ళు అప్లై చేసినప్పుడు అమ్మా కొత్త రేట్ అయితే నా పాత రేట్ అయితే నాకు గిట్టుబాటు కాదు, ఇప్పుడే 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది వ్యాపారం జరగక, దాని ఇంట్రెస్ట్ దాని మస్తు ఉన్నాయి, ఈ రేట్ అమ్మొద్దండి, ఏమి ఇప్పటి నుంచి నాకు 2 లక్షలు సార చోటు వేసి చూడు అని చెప్పిన నేను.
సార్
ఆ తర్వాత నేను చెప్పిన తర్వాత ఇది బుక్ అయింది.
కాదు
బుక్ అయింది.
ఇప్పుడు
కాదు, ఆ తర్వాత కాదు, క్రాంతి వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కూడా కాదు, క్రాంతి వాళ్ళు మాట్లాడు మనం సైట్ విజిట్కి వెళ్ళొచ్చినప్పుడు
బుక్ అయిన దానిలో నేను మాట తప్పుతున్నా, నేను బుక్ అయిన దానిలో నేను మాట తప్పుతున్నా.
లేదు.
సార్ ఒక మాట సార్, మనం సైట్ విజిట్కి వెళ్ళొచ్చినప్పుడు వాళ్ళు 5వ నెంబర్ ప్లాట్ కావాలని వచ్చినారు కదా ఈస్ట్ ఫేసింగ్, అప్పుడు ఫోన్ చేసినారు సార్ టోకెన్ అమౌంట్ కడతారంట జ్యోతి వాళ్ళు అన్నప్పుడు, లేదమ్మా కొత్త రేట్లు అంటే, సార్ కొత్త రేట్లు మీరు నెక్స్ట్ కస్టమర్కి ఇచ్చుకోండి, నేను వీళ్ళకి పాత అంటే సరే ఈ రెండు మాత్రం నీకు పాత రేట్లకి ఇస్తాను, ఇంకా నెక్స్ట్ కస్టమర్ కొత్త రేట్లు అని అన్నాడు.
1,50,000కి ఇస్తున్నా కదా, 1,50,000కే ఇస్తున్నా కదా. అట్ట అయ్యను, అట్ట కుదరదు,
కొత్త
చూడు చూడు మళ్ళీ మాట మారుస్తున్నాడు, చూడు మళ్ళీ మాట మారుస్తున్నాడు.
అట్ట మాట మాట్లాడద్దు. నువ్వు పెంచింది అందరికి, అన్నిట్లో పెంచిన.
నెక్స్ట్ కస్టమర్కి అన్ని కొత్త రేట్లు అమ్మా అని అన్నాడు.
నేను 20-30 ప్లాట్లు ఉంచుకొని నేను పాత రేటే ఇస్తానా?
సరే సార్ ఈ రెండు కస్టమర్లకు మాత్రం పాత రేట్లు మనం మాట్లాడుకున్న రేటు, పాత రేటు మనం బుక్లో రాసుకున్న రేటు అంటే సరేలేమ్మా సరేలేమ్మా అన్నాడు, సరేలేమ్మా అని అన్నాడు.
నేను పాత రేటే ఇస్తానా? పాత రేటే ఇస్తానా? 3 ఏళ్ళు నిలబెట్టుకొని, 3 ఏళ్ళు నిలబెట్టుకొని,
మళ్ళీ ఇగో ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నాడు.
3 ఏళ్ళు నిలబెట్టుకొని పాత రేట్లు ఇస్తానా నేను?
సార్ మీరు 3 ఏళ్ళు నిలబెట్టుకుంటారా 5 ఏళ్ళు నిలబెట్టుకుంటారా మాకు సంబంధం లేదు, మీరు నాకు బుక్లో రాపించిన రేటు మాట్లాడినారు, అదే రేటు మాట్లాడుకున్నాం అంతే, సంబంధం లేదు, బుక్ సంబంధం కాదు.
నాకు ఆ బుక్ కూడా సంబంధం కాదు, ఆ బుక్ కూడా సంబంధం కాదు. నేను కొత్త రేటు, కొత్త రేటు నీకు ఏమన్నా అగ్రిమెంట్ రాపించుకుంటున్నావా?
అయితే నా కొత్త రేటు ఇప్పుడు మీరు అంటున్నారు, కొత్త రేటు అనలేదు, కొత్త రేటు అనలేదు, కొత్త రేటు అనలేదు, మీరు కొత్త రేటు అనలేదు, కొత్త రేటు అనలేదు, అగ్రిమెంట్ రాపించుకోలే కాబట్టే కదా ఇప్పుడు మాకు కూడా ఉన్నాయి.
కొత్త రేటు నువ్వు అగ్రిమెంట్ రాపించుకున్నావా? మాకు అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి. నువ్వు అనుకుంటున్నావేమో,
సరే సీసీ కెమెరాలు తీయండి, స్కూటీస్ తీయండి, పోదాం స్టేషన్ కాడికి పోదాం, స్టేషన్ కాడికి పోదాం.
నువ్వు అనుకుంటున్నావేమో నేను చెప్పలేదని. నేనెందుకు వస్తా? పో పో చెప్పుకోపో పో.
సరే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా సార్, కరెక్ట్ మాట మాట్లాడినాడు, సీసీ కెమెరాలు ఉన్నాయి తీయండి సార్.
నేనెందుకు వస్తా? లే లే, నేనెందుకు మాట్లాడతా ఆ మాట?
డేట్ సరే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఒక్క నిమిషం సార్, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా సార్ తీయండి పోదాం.
నేనెందుకు మాట్లాడతా? అవన్నీ వద్దు. నువ్వు నీ ముందరే నాకు అవసరం,
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా సార్,
లేదు మేడం.
నీ ముందర నేను అరే నీ ముందర నువ్వెవరు అసలు?
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, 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 రా పోదాం రండి రండి.
నువ్వు ఎవరు? నువ్వు పోయి చెప్పుకోపో, ఎవరు చెప్పుకుంటావో. వాళ్ళు పిలిచినప్పుడు నేను పెడతా బయట, వాళ్ళు పిలిచినప్పుడు నేను పెడతా బయట. పో, నీ ఏమన్నా నేను ఎందుకు వస్తా? నేను పో, పోయి చెప్పుకోపో, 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 పో, చెప్పుకోపో, చెప్పుకోపో.
సరే ఎవిడెన్స్ ఉంది, నాకు ఎవిడెన్స్ ఉంది కదా, నాకు ఎవిడెన్స్ ఉంది, నాకు ఎవిడెన్స్ ఉంది, పోదాం రండి. సీసీ కెమెరాలు ఉంది, నాకు ఎవిడెన్స్ ఉంది, పోదాం రండి రండి. ఎందుకు పోదాం?
నేనెందుకు నీ ఎందుకు వస్తా నేను?
ఎందుకు మీరెందుకు రారు? మోసం చేసింది మీరు, మోసం చేసింది మీరు, మోసం చేసింది మీరు, మోసం చేసింది మీరు.
నువ్వు పిలిపించుకో, పిలిపించుకో, నువ్వు ఎక్కువ మాట్లాడుతావు, పిలిపించుకో, పిలిపించుకోపో,
మీరెందుకు రారు? మోసం చేసింది మీరు.
పిలిపించుకో.
సీసీ కెమెరా.
రాను నేను, రాను. నీ
నా పేరు దేవి. నేను ఇలా ఫ్యూచర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ కంపెనీ అయిన నాగరాజు దగ్గర ఏజెంట్గా వర్క్ చేశాను. వాళ్ళ కంపెనీలో ఒక 2-3 ప్లాట్లు బుక్ చేశాను. కానీ రిజిస్టర్ అయినాక తెలిసింది ఏంటంటే వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా ఫేక్ ఉన్నాయని, తను చాలా చీట్ చేస్తున్నాడు కస్టమర్స్ని. ఎలాంటి అప్రూవల్స్ లేకుండా, ఎలాంటి లింక్ డాక్యుమెంట్స్ లేకుండా ప్లాట్స్ అన్ని కస్టమర్కి సేల్ చేసేస్తున్నారు. అండ్ అందులో మాకు ఇచ్చే కమిషన్ కూడా మమ్మల్ని ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. అందుకే అతని పైన మేము ఈరోజు కేసు పెట్టడం జరిగింది, చీటింగ్ కేసు. చాలామంది కస్టమర్లు కానీ ఏజెంట్లు కానీ తన మాట విని మోసపోతున్నారు. సో దయచేసి ఇంకా ఫ్యూచర్లో అలాంటి వాళ్ళ చేతిలో మోసపోకండి. ఆ ఫ్యూచర్ ఇన్ఫ్రా ఎండి నాగరాజు అయిన వాడిని కూడా అసలు నమ్మకండి. అతని మీద ఈరోజు దిశాలో పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది, చీటింగ్ కేసు. సో ఎవరు కూడా భవిష్యత్తులో కూడా ఇలాంటి మోసం చేసే రియల్ ఎస్టేట్ కంపెనీ, ఇలాంటి నాగరాజు అలాంటి వాళ్ళని నమ్మకండి.